Hi friends, ఇటీవల ఏపీ రాజకీయాలు మీరు గమనిస్తే మెయిన్ పొలిటికల్ పార్టీలన్నీ కూడా వైజాగ్ కేంద్రంగానే తమ రాజకీయ వ్యూహాలు పన్నుతున్నాయి. వైజాగ్ని బేస్ చేసుకుని ఉత్తరాంధ్ర politics అంతా కూడా తమ చేతుల్లో పెట్టుకుంటే, దాన్ని కనుక తమ ఒక అడ్డాగా మార్చుకోగలిగితే భవిష్యత్తులో తమకు తిరుగు ఉండదనే ఆలోచనకి అన్ని పార్టీలు వచ్చేసాయి. అఫ్కోర్స్ ఈ విషయంలో వైసీపీ ముందే ఉంది, గతంలోనే ఈ ప్రయత్నం చేసింది. ఇప్పుడు టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, ఈవెన్ బీజేపీ కావచ్చు, వీళ్ళు కూడా అదే వ్యూహంలోకి వచ్చేసారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అంటే ఏదో మళ్ళీ రాజధాని మారుస్తారు, అక్కడికి వెళ్తారని ఇలాంటి మాటలు నేను చెప్పడం లేదు. వీళ్ళందరి దృష్టిలో రాజధాని అమరావతిలోనే ఉంటుంది. కానీ రాజకీయంగా ఉత్తరాంధ్రను తమ గుప్పెట్లో పెట్టుకునే ప్రయత్నంలో వాళ్ళందరూ కూడా ఉన్నారు. చాలా డీటెయిల్గా చూద్దాం. ముందుగా టీడీపీ, మీరు సరిగ్గా గమనిస్తే ఈ ఒక్క వారంలోనే మూడు సార్లు చంద్రబాబు నాయుడు వైజాగ్ వెళ్ళారు. రకరకాల కార్యక్రమాలు, అధికారిక కార్యక్రమాలే. ఆయన ఉదయం ఒక చోట ఉంటున్నారు, అదే రోజులో షెడ్యూల్ ఎక్కడో చోట వైజాగ్ కూడా ఉండేలాగా ప్లాన్ చేసుకుంటున్నారు. ఆ మ్యారిటైమ్ సమ్మిట్ కావచ్చు, లేకపోతే లాజిస్టిక్ సంబంధించిన ఒక ఇష్యూ కావచ్చు, ఇలాంటి రకరకాల అంశాలు అనమాట. మధ్యలో వీళ్ళు బస్సు ప్రారంభించి వచ్చారు, డబల్ డెక్కర్ బస్సు బీచ్లో. త్వరలో మళ్ళీ ఆ గాజు వంతెన ఉంది కదా, స్కై వాక్, అది కూడా ఓపెన్ చేయడానికి వెళ్ళే ప్లాన్లో ఉన్నట్టుగా కనబడుతుంది. అంటే ఒక పక్కన కమర్షియల్ యాక్టివిటీస్, మరో పక్కన కార్పొరేట్ యాక్టివిటీస్, రెండూ కూడా ఆయన అటెండ్ అవుతున్నారు ముఖ్యమంత్రి హోదాలో. దాంతోపాటుగా పొలిటికల్ యాక్టివిటీస్ కూడా చాలా బలోపేతం చేసుకుంటున్నారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లతో వైసీపీ ప్రభంజనం సృష్టించినప్పుడు కూడా వైజాగ్లో ఉన్న మెయిన్ ఎమ్మెల్యే సీట్లన్నీ కూడా టీడీపీకి వచ్చాయి. సో టీడీపీకి వైజాగ్ ఒక పెట్టని కోటగా మారిపోయింది, ముఖ్యంగా ఉత్తరాంధ్ర. బేసిక్గా ఏంటంటే బీసీలు అందరూ కూడా టీడీపీ వైపు ఉంటారని ఒక ప్రచారం అయితే ఉంది, చాలాసార్లు అది రుజువైంది. ఆ ప్రాంతంలో వైజాగ్ నుంచి ఉత్తరాంధ్ర ప్రాంతంలో బీసీల సంఖ్య ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళని పార్టీ వైపు అట్టి పెట్టుకోగలిగితే ఖచ్చితంగా భవిష్యత్తు మనదే అని టీడీపీ భావిస్తుంది. పైపెచ్చు IT రంగంలోనూ ఇండస్ట్రీస్ పరంగాను దాన్ని డెవలప్ చేయగలిగితే, వైజాగ్ ఆల్రెడీ డెవలప్ అవుతుంది, దానికి ఒక చిన్న పుష్ ఇవ్వగలిగితే సైబరాబాద్ మాదే అని ఎలా క్లెయిమ్ చేసుకుంటుందో టీడీపీ, అంటే మేమే దానికి ఊతమిచ్చామని ఎలాగా క్లెయిమ్ చేసుకుంటుందో టీడీపీ కానీ చంద్రబాబు నాయుడు కానీ, అలాగే రేపు పొద్దున వైజాగ్ను కూడా మేమే డెవలప్ చేసాము, దాని డెవలప్మెంట్కి మేము ఒక ఊతమిచ్చామని చెప్పుకునే ఛాన్స్ ఉంటుంది. అలాగే పార్టీ భవిష్యత్ నాయకుడిగా లోకేష్ ప్రొజెక్ట్ అవుతున్నారు కాబట్టి ఆ యంగ్ జనరేషన్ ఆకట్టుకునే విధంగా వైజాగ్లో యాక్టివిటీస్ పెడుతున్నట్టుగా కనిపిస్తుంది.
ఆల్రెడీ కుప్పం, ఆ చిత్తూరు జిల్లాలో కుప్పం అలాంటి ప్రాంతాలు టీడీపీకి చాలా బలంగా ఉన్నాయి మొదటి నుంచి. అమరావతిలో ఖచ్చితంగా రాజధాని ప్రాంతంలో టీడీపీ బలం ఇప్పుడు ముప్పుడుగా పెరిగింది. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నుంచి పద్నాలుగు వరకు మధ్య జరిగిన పరిణామాలు చూస్తే టీడీపీ బలం చాలా ఎక్కువగా పెరిగింది. అక్కడ ఉన్న అమరావతి రైతులు తమ భూములు పోతాయేమో అన్న భయంతో ఖచ్చితంగా టీడీపీ వైపే మొగ్గు చూపారు. సో అమరావతి మాదే, ఇప్పుడు వైజాగ్ను కూడా మా గుప్పిట్లో పెట్టుకోగలిగితే రాయలసీమలో కొన్ని ప్రాంతాలు మాది కాదనుకున్నా, గోదావరి జిల్లాలో కొన్ని ప్రాంతాలు మాది ఒకవేళ ఏమైనా దెబ్బతీసినా ఖచ్చితంగా రెండు పెద్ద ప్రాంతాలు మా అంటే మా అడ్డగా ఉంటాయి కాబట్టి భవిష్యత్తుకు తిరగలేదని టీడీపీ వ్యూహం పన్నుతుంది. At the same time Janasena Janasena main బలం అంతా కూడా గోదావరి జిల్లాలోనే. ఇంతకుముందు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు కూడా అది రుజువైంది. చిరంజీవి ఫ్యామిలీకి, ముఖ్యంగా మెగా ఫ్యామిలీకి గోదావరి జిల్లాలో ఎంత అండగా ఉంటాయనేది. చాలా తక్కువ సీట్లు, రెండు అంటే అప్పట్లో రెండు రాష్ట్రాల్లో ఉండే కాదు, ఉమ్మడి రాష్ట్రం ఉండేది కదా. మొత్తం కలిపి పద్దెనిమిది సీట్లు వస్తే అందులో నాలుగు సీట్లు ఒక్క తూర్పుగోదావరి జిల్లా నుంచి వచ్చాయి ప్రజారాజ్యంలో చిరంజీవి గారికి. సో జనసేన కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఘోరంగా దెబ్బతిన్నా, ఈవెన్ పవన్ కళ్యాణ్ రెండు చోట్ల ఓడిపోయినా తూర్పుగోదావరి జిల్లాలో ఆయన పార్టీ గెలుపొందింది. ఒకే ఒక్క సీటు గెలుపొంది తూర్పుగోదావరి జిల్లా రాజోలు నుంచి. తర్వాత నిజానికి గాజువాకలో పవన్ కళ్యాణ్ గెలవాల్సిందే, ఆ టైంలో మేము అక్కడే రిపోర్టింగ్ చేస్తాం. కాకపోతే పెద్ద ప్రచారం ఏం జరిగిందంటే పవన్ కళ్యాణ్ ఇక్కడ గెలిచినా ఇక్కడ ఉండరు, ఆయన వేరే చోటకి వెళ్ళిపోతారు అంటూ ఒక పెద్ద ప్రచారం జరగడంతో గాజువాక విశాఖపట్నం ప్రజలు కొంచెం డౌట్గా ఆయన ఎలాగ ఉండరు కదా, ఓటేసి ఏం ప్రయోజనం అనే యాంగిల్లోనూ ఆలోచించారు. అందుకని ఆయన ఓడిపోయారని ఇప్పటికీ జనసేన భావిస్తుంది. అక్కడ లోకల్ అనలిస్టులు చెప్పేది కూడా అదే. కానీ ఎలాగైనా సరే వైజాగ్ని తను అడ్డగా చేసుకోవాలని పవన్ కళ్యాణ్ భావిస్తున్నారు మొదటి నుంచి. ఎందుకంటే ఆయన యాక్టింగ్ పరంగా కోర్సులు నేర్చుకుంది అక్కడే. Satyanand, the great Satyanand master దగ్గర ఆయన శిక్షణ పొందారు. ఎప్పటికీ ఆ అభిమానం చూపిస్తుంటారు. వైజాగ్ అంటే చాలా ఇష్టం ఆయనకి. చాలా పెద్ద హిట్లన్నీ ఆయన కెరీర్లో హీరోగా అక్కడి నుంచే సాధించారు. సుస్వాగతం లాంటి సినిమాలన్నీ కూడా అక్కడే ఎక్కువగా షూటింగ్ కూడా జరుపుకున్నాయి. సో వైజాగ్ అంటే ఒక పెద్ద అభిమానం ఆయనకి, పవన్ కళ్యాణ్కి. మొదట్లో ఉత్తరాంధ్రకు సంబంధించిన విప్లవాలు ఎలాంటి వాటిపై తనకి ఇంట్రెస్ట్ ఉండేదని కూడా ఆయన చెప్పుకునేవారు కదా. పైపెచ్చు ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఉత్తరాంధ్రలో రోడ్లు వేయించడము, గిరిజనులకి పండ్లు పంపించడము, లేకపోతే వాళ్ళకి పాదరక్షలు పంపించడము, ఇలాంటి కార్యక్రమాలతో వాళ్ళని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన జనవాణి కార్యక్రమానికి అక్కడికి వెళ్ళడము, అప్పుడు నోవాటెల్ ఇన్సిడెంట్ జరగడము, అక్కడి నుంచి పవన్ కళ్యాణ్ తన విశ్వరూపాన్ని చూపించడం ఎలక్షన్ ప్రచారంలో. అంటే తర్వాత ఇవన్నీ జరిగాయి, ఏది చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టడం ఇవన్నీ కూడా జరిగాయి. అక్కడి నుంచి పీక్ వెళ్ళిపోయింది ఆయన పోరాటం. But main incident turning point వచ్చి నోవాటెల్ ఇన్సిడెంట్. సో వైజాగ్ మీద తన రాజకీయ జీవితానికి ఒక పెద్ద ఊతం ఇచ్చిందనే అభిప్రాయం పవన్ కళ్యాణ్కి అయితే ఉంది. అందుకనే ఆయన ఇటీవల తన ముఖ్యమైన కార్యక్రమమైన సేనతో సేనాని మూడు రోజులు అక్కడే నిర్వహించారు. పార్టీ నేతలకి దిశానిర్దేశం చేశారు, వాళ్ళతో కలిసి ముందుకు వెళ్లే ప్రయత్నం కూడా చేశారు, మమేకమయ్యే ప్రయత్నం చేశారు. ఇక నుంచి త్రిశూల వ్యూహంతో కార్యకర్తలను, పార్టీ సంబంధించిన అభిమానుల్ని, నాయకుల్ని కలుస్తానని కూడా ఒక హామీ ఇచ్చేశారు. సో వైజాగ్ని ఎలాగైనా అడ్డా చేసుకుంటే గోదావరి జిల్లాలతో పాటు వైజాగ్ మనకి అండగా ఉంటుందనేది జనసేనకు సంబంధించినటువంటి ఆలోచన. ఇక వైసీపీ వైసీపీ మొదటి నుంచి వైజాగ్ని అడ్డా చేసుకునే ప్రయత్నం చేసింది. కడప లాంటి ప్రాంతాలు ఎలాగో మనకు చేతిలోనే ఉన్నాయి. రాజశేఖర రెడ్డి అభిమానులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి అభిమానులు కావచ్చు, కడప ప్రాంతాల్లో రాయలసీమలో అధిక ప్రాంతం ఖచ్చితంగా ఆ ఫ్యామిలీకి అభిమానంగా ఉంది. ఇప్పుడు వైజాగ్ను కూడా, ఉత్తరాంధ్రను కూడా ఒక అడ్డగా చేసుకుంటే ఖచ్చితంగా రేపొద్దున్న అమరావతిలో అంతగా ఆదరణ పొందలేకపోయినా పెద్ద ఇబ్బంది ఉండదు అనేది వైసీపీ ఆలోచన. ఎందుకంటే ఇప్పటికీ అమరావతిపై వాళ్ళ వ్యూహం ఏంటనే దానిపై స్పష్టత లేదు. పార్టీ నేతలు కూడా క్లారిటీ ఇవ్వలేకపోతున్నారు జగన్మోహన్ రెడ్డి. అమరావతి అక్కడ ఉండాలా, అక్కడ వద్దా, లేకపోతే వేరే చోటకి మార్చేద్దామా, లేకపోతే మళ్ళీ మూడు రాజధానుల బిల్లు తీసుకొస్తారా, ఇవి వీటిపైన చాలా క్లమ్జీనెస్ అయితే ఉంది వైసీపీలో అని చెప్పాలి. ఆ నాయకుడికే క్లారిటీ లేదు. అందుకే చిన్న వాన వచ్చినా కూడా అమరావతి మునిగిపోతుందని చెప్తుంటారు, దానికి పరిష్కారం చెప్పరు. అంటే అక్కడే అమరావతి ఉండాలంటున్నారా లేకపోతే వేరే చోటకి వెళ్ళిపోదామంటున్నారా అనే దాని మీద ఒక క్లారిటీ ఉండదు. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి అమరావతి మునిగిపోతుందంటూ ఆయన చెప్తూ ఉంటారు, మరోవైపు at the same time Nagarjuna university భూముల్లో పెట్టుకోవచ్చు కదా రాజధాని అంటూ ఆయన మాట్లాడుతూ ఉంటారు. సో ఒక చిన్న స్పష్టత అయితే కొరబడిందని చెప్పాలి వైసీపీలో అమరావతికి సంబంధించి. పైపెచ్చు అంత ఖరీదైన రాజధాని ఇప్పుడు అవసరం లేదనేది అమరావతిపై వాళ్ళ స్టాండ్గా మొదటి నుంచి కనబడింది. మధ్యలో మూడు రాజధానుల ప్రాసనం నడిచింది. ఎలక్షన్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు ఒకవేళ వాళ్ళు గెలిస్తే కనుక, అంటే వైసీపీ గెలిస్తే కనుక వైజాగే ఎగ్జిక్యూటివ్ రాజధాని, ఒక ఏకైక రాజధాని కూడా వైజాగ్ ఉంటుందని కూడా ఒక ప్రకటన ఇచ్చేశారు అప్పట్లో ఆయన. సో ఖచ్చితంగా వైజాగ్ మీద పెద్ద దృష్టి ఉంది. నిజానికి వైజాగ్ని ఒక అడ్డాగా చేసుకునే ప్రయత్నం కూడా చేశారు, కాకపోతే అది ఫెయిల్ అయింది. ఎందుకంటే ఆయన పంపించిన లీడర్లో వాళ్ళకు వాళ్ళకి పడలేదు. విజయసాయి రెడ్డి కావచ్చు, వాళ్ళ లోకల్గా ఎంపీగా ఉన్న ఎంవివి సత్యనారాయణ కావచ్చు, వాళ్ళలో వాళ్ళకున్న ఆ గ్యాప్స్, అలాగే బొత్స సత్యనారాయణ లాంటి సీనియర్ నేతలు అక్కడి నుంచి ఉండడం, వీళ్ళందరిలో ఉన్న ఈగో క్లాషెస్ వల్ల పార్టీ బలపడలేకపోయింది. జగన్మోహన్ రెడ్డికి అభిమానులు ఉన్నా కూడా స్థానికంగా బలపడలేకపోయింది. ఇప్పుడు మళ్ళీ దాన్ని రివైవ్ చేసే ప్రయత్నం చేస్తారు. అందుకని విజయసాయి రెడ్డిని దూరంగా పంపించారంటారు కూడా. ఎంవివి సత్యనారాయణ కూడా కాస్త దూరంగా పెట్టారు. ప్రస్తుతం అయితే వైవి సుబ్బారెడ్డిని పంపించారు, కానీ ఆయన పూర్తి స్థాయిలో ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయారు. లోకల్గా గుడివాడ అమర్నాథ్, బొత్స సత్యనారాయణ లాంటి మాజీ మంత్రులు ఉన్నారు, సీనియర్ నేతలు వాళ్ళు. వాళ్ళందరూ కూడా ప్రస్తుతం వైజాగ్ నుంచి అన్ని ప్రెస్ మీట్లు కావచ్చు, రాజకీయ కార్యక్రమాలు కావచ్చు నిర్వహిస్తున్నారు. ఎలాగైనా వైజాగ్లో మళ్ళీ బలం పుంజుకునే ప్రయత్నంలో వైసీపీ ఉంది. సో ఖచ్చితంగా రా రాజధాని ప్రాంతం అంటే ఇప్పుడు ఏదైతే అమరావతి ప్రాంతం ఉందో అక్కడ తమకు అనుకున్నంత స్థాయిలో ఓట్లు సీట్లు రాకపోయినా రాయలసీమ అండ్ ఉత్తరాంధ్రలో బలపడితే కనుక తమకు తిరుగుండదని వైసీపీ భావిస్తుంది. మరొక వైపున బీజేపీ బీజేపీ రాష్ట్రంలో అడుగుపెట్టడానికి అన్ని విధాలు ట్రై చేసింది, బలపడడానికి ప్రయత్నించింది, బట్ పెద్దగా వర్కౌట్ కాలేదు. ఇప్పుడు కూటమిలో అధికారంలో ఉన్నప్పటికీ కూడా సొంతంగా బలపడాలని చూస్తుంది. అందుకని ఎంతకాలం కూడా సోము వీర్రాజు గోదావరి జిల్లాల నుంచి లేదా గుంటూరు అలాంటి ప్రాంతం నుంచి కన్నా లక్ష్మీనారాయణ ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసిన పార్టీ, పార్టీ అధ్యక్ష పదవులు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించిన పార్టీ ఇప్పుడు గతంలో వైజాగ్ ఎంపీగా పనిచేసిన పురంధరేశ్వరిని ఆ తర్వాత లేటెస్ట్గా వైజాగ్ వాస్తవ్యం మాధవ్ని పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా నియమించింది. ఖచ్చితంగా మల్టీ టైప్ అనమాట, అంటే రకరకాల ప్రాంతాల నుంచి వచ్చి స్థిరపడిపోయిన వాళ్ళు అక్కడ ఉంటారు, ఉత్తరాది నుంచి వచ్చి స్థిరపడిపోయిన వాళ్ళు వైజాగ్లో ఉంటారు. కాబట్టి అక్కడ పార్టీకి బలపడడానికి కాస్త అవకాశం ఉంది. ఎంత చూసినా బీజేపీకి జాతీయ పార్టీ అనడం కంటే కూడా ఉత్తరాది పార్టీ అని ఒక ముద్ర బలంగా పడుతుంది సౌత్ యాంగిల్లో చూసినప్పుడు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అలాంటప్పుడు బలపడడానికి ఒక దారి ఏదైనా ఉందంటే అది వైజాగ్ అని కూడా బీజేపీ భావిస్తుంది. ఆల్రెడీ జీవీ జీవీఎల్ నరసింహ నరసింహారావు లాంటి కీలక నేతలు మొదటి నుంచి కూడా అక్కడ బలంగా పార్టీని చాలా స్ట్రెంథన్ చేసే పనిలో పడ్డారు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా మాధవ్ కావచ్చు, నరసింహారావు గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా పార్టీని స్ట్రెంథన్ చేయడానికి వైజాగ్ని వేదిక చేసుకునే ప్రయత్నంలో ఉన్నారు. ఆల్రెడీ ఆయా ప్రాంతాల్లో మాధవ్ పర్యటించి వచ్చారు. సో ఖచ్చితంగా వాళ్ళ భవిష్యత్తు దృష్టి అంతా కూడా వైజాగ్ మీద ఉంది. సో ఇప్పుడు ఎలా చూసినా కూడా అన్ని పార్టీల దృష్టి వైజాగ్ మీద ఉంది. మరి వైజాగ్ భవిష్యత్తులో ఏ పార్టీకి అండగా నిలబడుతుందో చూడాల్సిన అవసరం అయితే కనబడుతుంది. ap politics మాత్రం గేమ్ చేంజర్గా భవిష్యత్తులో వైజాగ్ మారే ఛాన్సెస్ ఎక్కువగా కనబడుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.